నా జీవితంలో పెను తుఫాన్లు రాబోతున్నాయని, నా సంసార నౌక మునిగిపోవడానికి అప్పుడే నాంది పడిందని నాకప్పుడేమాత్రం తెలియలేదు.
అది కాదు రాజీ, అది అది ఈ ప్రోగ్రాం ఇప్పించింది పల్లవి కదా. ఆమె కూడా ఈ ప్రోగ్రాంకి వస్తే చాలా బాగుంటుంది కదా.
అంతేనా? ఎప్పుడో పిలిచేశాను, పల్లవి వస్తానంది.
వస్తానందా? అలాగే. ఈ ప్రోగ్రాం ఇంత బాగా రావడానికి ప్రముఖ కారణం, కర్త ఈ పల్లవి గారే.
హలో.
హలో, నేను ప్రకాష్.
ఏ ప్రకాష్?
నేను పల్లవి ప్రకాష్ని.
ఓ మీరా? What a surprise! ఎక్కడి నుంచి?
ఇక్కడి నుంచే, పబ్లిక్ బూత్ నుంచి.
చెప్పండి, ఇలా ఫోన్ చేశారే, ఏంటి విషయం?
అది thanks చెప్దామని.
థ్యాంక్సా? దేనికి?
మీరే ఆ ప్రోగ్రాంలో పాడడానికి అవకాశం ఇప్పించారు కదా, అందుకని.
Thanks మాత్రమేనా, లేక పార్టీ ఏమైనా ఉందా?
పార్టీ?
పోనీలేండి, పార్టీ నేనే ఇస్తాను, వస్తారా?
అది అది Pallavi.
Okay okay, you not yet ready, right? Will have it on some other occasion. Anyway, thanks for calling.
Hello.
అయ్యో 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 పల్లవి, అయ్యో అరే అయ్యో, ఇది చూడరా.
చాలా బాగుందమ్మా.
అయ్యో బాబోయ్, ఇది చూడరా, ఇది చూడు. అయ్యయ్యో ఇది ఎంత బాగుందో చూడరా. ఎంత బాగుందనుకున్నావు. ఇది చూద్దాం. ఇది చూడరా, ఇది అంతకంటే బాగుంది. చూడరా. ఒరే ఇవన్నీ బాగున్నాయిరా. చూడు చూడు చూడు, ఎంత బాగున్నాయో. అయ్యో ఇది
పల్లవి, ఇప్పుడే వచ్చావా?
అవును రాజక్క, నాదే
బయట కారు.
ఇది చూడరా.
కంపెనీ కొనిపెట్టింది. కూర్చో రాజక్క, బావ కోసం షర్ట్స్ తీసుకొచ్చాను, బాగున్నాయా?
అయ్యో ఆవిడ్ని ఎందుకు అడుగుతావు? ఒకదాన్ని మించి ఒకటి ఎంత బాగున్నాయో. ఎక్కడి నుంచి తెచ్చావు?
పల్లవి, ఇవన్నీ ఎందుకు తెచ్చావమ్మా?
ఏంటక్క, బావకేమైనా తెచ్చిపెట్టే హక్కు అధికారం నాకు లేదా? ఇక్కడ నువ్వు బావ తప్ప నా వాళ్ళని చెప్పుకోవడానికి నాకెవరున్నారు?
ఛ, నీ మనసును నొప్పించడానికి అనలేదమ్మా. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బును మా కోసం ఖర్చు పెడుతున్నావు కదా అని.
రాజక్క, డబ్బు విషయం వదిలిపెట్టు, ముందు చెప్పు షర్ట్ ఎలా ఉంది?
చాలా బాగున్నాయి, కాకపోతే వెల ఎక్కువే అనుకుంటాను కదూ.
అయ్యో, రేటు విషయం వదిలిపెట్టాక ముందు క్వాలిటీ ముఖ్యం. ఎందుకంటే బావ ఎక్కడెక్కడికో వెళ్లాల్సి వస్తుంది, పెద్ద పెద్ద వాళ్ళందరినీ మీట్ అవ్వాల్సి వస్తుంది. ఇలాంటి బట్టలు వేసుకుంటేనే బావకి ఓ హోదా గౌరవం దొరుకుతుంది. ఈ కాలంలో బట్టలను బట్టే మర్యాదిస్తారు రాజక్క. ఈ టీషర్ట్ 1500 అంతే, ఇది 1800. ఈ టీషర్ట్ ఉంది కదా, ఇది మాత్రం 1000 అంతే. రాజక్క, ఈ కాలంలో ఏ ఫీల్డ్లోనైనా ముందుకెళ్లాలంటే ఎంత టాలెంట్ ఉన్నా సరిపోదు, కొంత షో కూడా ఉండాలి.
పల్లవి, ఇవన్నీ దాంతో మాట్లాడితే ఏమర్థం అవుతాయే? ఒట్టి చాదసపుది. దీనికి ఏం చెప్పినా చెవిటోడి దగ్గర శంఖం ఊదినట్టేనే. ఇవన్నీ నువ్వు మనసులో పెట్టుకోకు. చూడరా ఏం మాట్లాడుతుందో.
మీరు మాట్లాడుతుండండి, నేను కాఫీ తీసుకొని వస్తాను.
అక్క, ఏంటక్క నీ చేతిలో?
ఏం లేదు.
ఏ, నాకు చూపించకూడదా? ఇలా ఇవ్వు.
మల్లేష్ వచ్చాడు, బావ కోసమని షర్ట్ కొన్నాను.
షర్టా? అయ్యో, దీని కలర్ చూడండి, ఎంతక్క ఇది?
45 రూపాయలు.
అయ్యో బాబోయ్!
45 రూపాయలా? అయ్యో, పొలంలో దిష్టి బొమ్మలకి వేస్తారు కదా బట్టలు, అలా అలా ఉంది ఇది.
ఈ కలర్ చూడరా ఎలా ఉందో.
ఇది కానీ బావ వేసుకుంటే అంతే ఇంకా.
బాగా చూడు.
అక్క, ఈ కలరు నీ టేస్ట్.
దీని సెలక్షన్ భలే ఉంది. ఆ కలర్ చూడు. చూడరా అది.
అయ్యో
అయ్యో, అది చూడు, ఇది చూడు, రెండిటికి తేడా చూడరా.
నాకు తెలియలేదమ్మా, బాగుందని తెచ్చాను, ఇంత బాగాలేదని నాకు ఇప్పుడే తెలిసింది. మీ కాఫీలు తెస్తాను.
ప్రకాష్,
పల్లవి, రాజు ఇంట్లో లేదు.
అందుకే కదా నేను వచ్చింది. ప్రకాష్, ఆ రోజు ప్రోగ్రాంలో పాడిన తర్వాత కొత్త అవకాశం ఏం రాలేదా?
ప్రోగ్రాం వల్ల పబ్లిసిటీ వచ్చింది కానీ ప్రోగ్రెస్ నిల్లు.
అంతలా నిరాశపడ్డం దీనికి ఏదైనా ప్రయత్నం చేయాలి కదా.
ఇన్నేళ్ల నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాగా.
పోనీ ఈ సింగర్స్ అంతా చేస్తారు కదా ఆల్బమ్స్, అలా ఏదైనా చేయొచ్చు కదా. డబ్బుకి డబ్బు వస్తుంది, పేరుకు పేరు వస్తుంది.
నా దగ్గర అంత డబ్బు ఎలా వస్తుంది?
నన్ను గాని నువ్వు పెళ్లి చేసుకునుంటే ఇవి వాటంతటవి నీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడేవి.
పల్లవి, ఆ చాప్టర్కి ఫుల్ స్టాప్ పడిపోయింది కదా.
ఆ పులి స్టాప్ని కామాగా మార్చడం ఎంతసేపు? అయితే అందుకు నువ్వు మనసు పడాలంతే ప్రకాష్. చూడు ప్రకాష్, ఈ దాగుడు మూతలు మాని నేరుగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు కూడా నీకోసం నేను ఏం చేయడానికైనా సిద్ధం, కానీ నాకు నువ్వు కావాలి.
పల్లవి, నీ ఉద్దేశం నాకు అర్థమవుతుంది. అయితే అయితే ఈ సమాజం, ఈ సంప్రదాయం, సమాజంలో ఉండే కట్టుబాట్లు.
డామ్ your సమాజం. అదొక రాయి లాంటిది, ఎవరు పట్టించుకోకపోతే అది నిశ్చలంగా ఉంటుంది. ఇక నీ సమాజం, సాంప్రదాయం, సామాజిక కట్టుబాట్లు, అది మనుషులు తన స్వార్థం కోసం చుట్టూ గీసుకున్న వృత్తం లాంటిది. ఇప్పుడు చెప్పు, నీకేమిచ్చింది సమాజం? పాడడానికి అవకాశం ఇచ్చిందా? లేదా తినడానికి తిండి పెట్టిందా? నీది అనిశ్చిత బ్రతుకు, క్షణక్షణానికి పైస పైసకి అలసిపోయే సంసారం. ఈ బాధల్లోంచి నిన్ను బయటికి లాక్కొచ్చి కొత్త జీవితాన్ని ప్రారంభించి నీకు సుఖశాంతులు అందించాలని నేను ఇక్కడికొచ్చాను. ఇటు చూడు, ఇది నా జీవితాన్ని ప్రారంభించడానికి మొదటి ఇన్స్టాల్మెంట్. ఈ నా జీవితాన్ని నేను ఎంతో ఇష్టపడి నీకోసం ఇన్వెస్ట్ చేయాలని నా ఉద్దేశం. ఈ డబ్బుని నువ్వు ఏమైనా చేసుకోవచ్చు, ప్రోగ్రామ్స్ చేసుకోవచ్చు, పబ్లిసిటీ చేసుకోవచ్చు, ఆడియో చేసుకోవచ్చు, వీడియో చేసుకోవచ్చు, ఏం కావాలన్నా చేసుకోవచ్చు. Sky has no limit Prakash. నేను బ్యాంక్ నుండే వస్తున్నాను. నాతో పాటు నిన్ను తీసుకెళ్దాం అనుకున్నాను. ఒక్కదాన్నే వెళ్ళడానికి భయపడి కాదు, నా మనసులో మాట నీతో చెప్పి నిన్ను నాతో తీసుకెళ్దామని వచ్చాను. Choice is yours. Raji is past, Pallavi is present. నీకు రాజీ కావాలంటే ఇక్కడే ఉండు, పల్లవి కావాలంటే నాతో పాటు బ్యాంకుకి రా. బాయ్.
ప్రోగ్రామ్స్ చేసుకోవచ్చు, పబ్లిసిటీ చేసుకోవచ్చు, ఆడియో చేసుకోవచ్చు, వీడియో చేసుకోవచ్చు, ఏం కావాలన్నా చేసుకోవచ్చు. Sky has no limit Prakash. Sky has no limit Prakash.
ఏమండి ఇంకా నిద్రపోలేదా? ఏమిటి ఈరోజు అదోలా ఉన్నారు?
ఏం లేదు రాజీ.
అడగడమే మర్చిపోయాను. ఈరోజు మీరేం చేశారు?
నేనేం చేశాను?
ఏ దొంగ, నాకేం తెలియదనుకుంటున్నారా? నాకంతా తెలుసు.
ఏం తెలుసు?